Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bandhu అనే పథకం ద్వారా రైతులకైతే ఆర్థిక సాయం అయితే చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు బంధుకు సంబంధించినటువంటి సాయాన్ని విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతన్నులకు ఈ rythu bandhu సాయమే జమ కాలేదండి. ఇక రైతు బంధుపై మన మంత్రి గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కీలక ప్రకటన చేశారు. ఇక రైతులకు షాక్ ఇస్తూ షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ rythu bandhu సాయాన్ని ఇన్ని ఎకరాల వారికే పరిమితం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వారికి జమ అయింది, ఇన్ని లక్షల మందికి రైతులకు rythu bandhu సాయాన్ని అయితే అందించాం. మిగిలిన వారందరికీ కూడా ఈ తేదీలోపు జమ చేస్తాం. కేవలం ఇన్ని ఎకరాల వారికి మాత్రమే ఈ rythu bandhu సాయాన్ని అందించి ఈ రైతు బంధును నిలిపివేసి మనకు వచ్చే సీజన్కి సంబంధించి rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రైతులందరూ కూడా ఉపయోగపడే ఈ వీడియో అండి. ఇది ఏందో మనకు అర్థం కావట్లేదండి. నేను ఎంత మంచి కంటెంట్ ఇస్తున్నా కూడా ఉపయోగపడే వీడియోలు చేస్తున్నా కూడా చూడట్లేదు. మరి ఎందుకు చూడట్లేదు ఏమో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ను చూడండి. వీడియోస్ను చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. మన ఛానల్లో జెన్యూన్ కంటెంటే వస్తుందండి, ఎటువంటి ఫేక్ న్యూస్ అనేది లేదు. మీరు ఒకసారి మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియోను కూడా మీరు విజిట్ చేయండి. ప్రతి ఒక్క వీడియోను కూడా చూడండి. చూసి తెలుసుకుని మన ఛానల్ని అయితే సజెస్ట్ చేసి మీ దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఉపయోగపడే వీడియోలు అయితే ఉన్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక rythu bandhu కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఉపయోగపడే వీడియో అండి ఇది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంటుంది. మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మనకు తెలంగాణలో యాసంగి సీజన్ అయితే నడుస్తూ ఉంది. ఇక రైతన్నులు అయితే మనకు rythu bandhu కోసం ఎదురు చూశారు. గతంలో rythu bandhu కింద ఎకరానికి 5,000 రూపాయలు పెట్టుబడి సాయాన్ని అందించేది తెలంగాణ ప్రభుత్వం. రెండు సీజన్లకు కలిపి మనకు 10,000 రూపాయలు వచ్చేవి ఒక ఎకరం ఉన్న వారికి. అలా ఎకరం ఎకరానికి పెంచుకుంటూ కూడా మనకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 5,000 రూపాయలు ఇచ్చేవారు అనమాట. ఎన్ని ఎకరాలున్నా ఉన్నాయి, 50 ఎకరాలున్నా కూడా rythu bandhu సాయం అయితే అందేదండి. ఇక ఆ పథకాన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ప్రభుత్వానికి రైతులందరూ కూడా విన్నవించుకోవడం జరిగింది. మాకు పెట్టుబడి కావాలండి, పంటలు వేసుకోవడానికి మాకు డబ్బులు ఇవ్వండి అని ప్రభుత్వానికి చెప్పడంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మనకు గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని అయితే కొనసాగించడం జరిగింది. ఇక rythu bandhu డబ్బులు ఇప్పుడు విడుదల చేసి కూడా 2 నెలలు అయితే గడుస్తుందండి. 2 నెలలు గడిచినా కూడా మనకు సక్రమంగా ఏ రైతుకు కూడా డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలోనే మనకు షాకింగ్ న్యూస్ అయితే ఒకటి చెప్పిందండి. నిన్న సాయంత్రం మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మన మంత్రి గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు rythu bandhu సాయాన్ని కేవలం ఇప్పటి వరకు 3 ఎకరాలేనండి, కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే జమ చేసిందంట. అంటే 15,000 రూపాయలు మాత్రమే జమ చేసింది. ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే కేవలం 15,000 రూపాయలను మాత్రమే రైతులకైతే జమ చేయడం జరిగింది. ఇంకా మనకు జమ చేయాల్సింది మనకు ఇంకా చాలా ఎకరాలు, ఎన్ని ఎకరాలున్నా కూడా జమ చేస్తారు కాబట్టి అన్ని ఎకరాలకు జమ చేయాల్సి ఉందండి. ఇక ఇప్పటి వరకు దాదాపు 59 లక్షల మంది పైచిలుకు రైతులకైతే 3 ఎకరాల లోపు ఉన్న వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అయితే అందించాం. ఇక త్వరలోనే అంటే వచ్చే నెల 15వ తారీఖు లోపు కూడా పూర్తి స్థాయిలో ఈ రైతు బంధు సాయాన్ని అందించడం జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. కానీ రైతులు చూస్తే క్షేత్రస్థాయిలో మనకు 3 ఎకరాల వరకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడ్డాయి. రైతులు ఎవరు కూడా మనకు కంప్లైంట్ అయితే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే రైతులకు మరొక షాకింగ్ ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతు బంధుకు సంబంధించి ఇన్ని ఎకరాల వరకే లిమిట్ అని చెప్పేశారండి. ఇక rythu bharosa పథకం అమలైనప్పుడు ఇన్ని ఎకరాల వరకే డబ్బులు ఇస్తామని గతంలో అయితే చెప్పారు. రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇస్తాము ఈసారికి అని చెప్పడం జరిగింది. కానీ ఈసారికే మనకు ఇప్పటికే డబ్బులు నిధుల కొరత వల్ల ప్రభుత్వం అయితే రైతు బంధు సాయాన్ని సక్రమంగా అమలు చేయలేకపోతుంది. ఎక్కడ చూసినా కూడా మనకు నిధుల కొరత అయితే వెంటాడుతుంది. ఇక కాబట్టి డబ్బులు అయితే లేవు ప్రభుత్వం దగ్గర అని చెబుతూ ఉన్నారనమాట ప్రభుత్వం. కాబట్టి రైతు బంధు సాయాన్ని కూడా అరకొరగానే జమ చేశారు. ఇప్పటి వరకు కూడా 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి జమ అయిందో లేదో కూడా తెలియదు. కానీ మన మంత్రి గారు నిన్నటి రోజున 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని చెప్పారనమాట. ఇక సీఎం గారు మాట్లాడుతూ ఈ రైతు బంధు సాయాన్ని కేవలం 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు మాత్రమే వేస్తాం ఈసారికి షాకింగ్ ప్రకటన అయితే చెప్పారండి. 5 ఎకరాల వరకు వేస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు. కాబట్టి మనకి ఇంకో 2 ఎకరాల వరకు కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. ఒకవేళ అది లేదంటే కేవలం 10 ఎకరాల వరకు. ఇక ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఎన్ని ఎకరాలు ఉన్నా వారికి రైతు బంధు ఇస్తే వారు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునే వారికి, అలాగే మనకు పంటలు సాగు చేయని వారందరికీ కూడా గత ప్రభుత్వం అయితే రైతు బంధు సాయాన్ని అందించింది. మా ప్రభుత్వం అలా కాదండి, కేవలం పంటలు సాగు చేసుకునే రైతులకు, చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తాము. కాబట్టి మేము ఈ వివరాలన్నీ కూడా ఈ రూల్స్ అన్ని తీసుకొచ్చామండి. కాబట్టి మీకు కేవలం ఇప్పుడు అందిస్తున్నటువంటి రైతు బంధు కూడా ఇప్పటి వరకు 3 ఎకరాలకు జమ చేస్తాం పూర్తి స్థాయిలో. ఇక మిగిలిన 5 లేదా 10 ఎకరాల వరకే లిమిట్ అండి. ఈసారికి 10 ఎకరాలు లేదా 5 ఎకరాల వారి వరకు మాత్రమే జమ చేస్తాము. మిగిలిన వారికి రైతు బంధు సాయం అనేది అందదు. రైతు బంధు అనేది మిగిలిన వారికి రద్దు చేస్తున్నామనేసి అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి మనకు రైతు బంధు సాయం అయితే కేవలం 5 లేదా 10 ఎకరాల వారికి మాత్రమే జమ అవుతుంది. మిగిలిన వారికి జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలండి. కేవలం 5 లేదా 10 ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయం అయితే అందుతుంది. కాబట్టి సీఎం గారు నిన్న స్వయంగా చెప్పడం జరిగింది. ఇక ఈ రైతు బంధు సాయం కూడా మీకు అందిందా లేదా, అసలు మీకు డబ్బులు వచ్చిందా లేదా తెలుసుకోవాలంటే చాలామంది రైతులకి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు. ఎందుకు జమ కాలేదురా అని చూస్తే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది లేదు. అలాగే వారు ఈకేవైసీ కూడా చేసుకోలేదంటే ప్రభుత్వం అయితే పలుసార్లు విజ్ఞప్తి చేసింది, అయినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ అయితే కాలేదు. చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే NPCI link అనేది చేసుకోకపోవడం వల్ల వారికి అమౌంట్ అనేది జమ కాలేదన్నమాట. ఈ రైతు బంధు సాయం అనేది అందలేదు. ఇక ఈ రైతు బంధు సాయంతో పాటు మనకు ఈ నెల 28వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలను అయితే ఇస్తుందండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకాన్ని అయితే ఇస్తుంది. ఇక ఈ పథకంలో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 16వ విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉందండి. ఇక ఈ 16వ విడతను ఈ నెల 28వ తారీఖున మన పిఎం మోడీ గారు మనకు గుజరాత్ యావత్మాల్ సభలో అయితే మనకు వర్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 16వ విడత నిధులు విడుదలవుతాయండి. ఇక వాటితో పాటు కూడా మనకు రైతు బంధు సాయం కూడా అందుతుంది. ఈ రైతు బంధు సాయం కింద ఇప్పటివరకు 3 ఎకరాలంటే ఇక 4, 5, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు, ఇంకా కేవలం మనకు 7 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ 7 ఎకరాల డబ్బులు కూడా మనకు 7 ఐదుల 35,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక మిగిలినటువంటి 7 ఎకరాల రైతులకు కూడా మనకు వచ్చే నెల 15వ తారీఖు లోపు, అంటే మార్చి 15వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో 10 ఎకరాల వరకు కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. మనకు 5 ఎకరాల వరకు జమ చేసి ఈ పథకాన్ని రద్దు చేసినా కూడా మనకు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకము. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏంటంటే rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక rythu bharosa ద్వారా మనకు గతంలో ఇస్తున్నటువంటి 5,000 కాకుండా మరొక 2,500 పెంచి 7,500, ఒక సీజన్కు 7,500 రూపాయలు, అలాగే 2 సీజన్లకు 15,000 రూపాయలు అండి. ఈ విధంగా మనకు 7,500 రూపాయలు చేసింది ఒక సీజన్కు. కాబట్టి ఈ రైతు బంధు పథకాన్ని రద్దు చేసి ఆ ప్లేస్లో rythu bharosa పథకాన్ని అయితే తీసుకొస్తారండి. ఏదేమైనా కూడా రైతులకు ఇది షాకింగ్ ప్రకటన అని చెప్పుకోవచ్చు. కేవలం 5 లేదా 10 ఎకరాల వరకు రైతు బంధు సాయం అందుతుంది, తర్వాత రద్దు అయిపోతుంది. అలాగే పిఎం కిసాన్ ఈ నెల 28వ తారీఖున మనకు 2,000 రూపాయలు ప్రధానమంత్రి మోదీ గారు మన కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తారు. ఇది రైతు బంధుకి సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి ప్రకటన. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.